ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అభివృద్ధికి తమ పాలకవర్గం శాయశక్తులా కృషి చేస్తుందని, రైతుల సంక్షేమమే ధ్యేయంగా సహకార సంఘం నిరంతరం పనిచేస్తుందని సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి తెలిపారు. శుక్రవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశం సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశంలో సంఘం కార్యనిర్వహణ అధికారి కాటం నర్సయ్య గడిచిన ఆరు నెలల కాలంలో జరిగిన ఆర్థిక లావాదేవీల జమ ఖర్చులను సమావేశంలో చదివి వినిపించారు. అనంతరం చైర్మన్ రమణారెడ్డి మాట్లాడుతూ అర్హులైన సభ్యులందరూ సంస్థలో లోన్ తీసుకొని ఆర్థిక అభివృద్ధి చెందుతూ తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి సంఘ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. గత యాసంగి సీజన్లో సంఘ పరిధిలోని ఎనిమిది గ్రామాలలో మొత్తం ఒక లక్ష ముప్పై మూడు వేల క్వింటాల వరి ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు తెలిపారు. చిగురుమామిడి మండల పరిధిలో స్థలం కేటాయించి గోదాం నిర్మాణానికి సహకరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి విజ్ఞప్తి చేయనున్నట్లు చెప్పారు. పాలకవర్గం కాలపరిమితిని పొడిగించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు సభ్యులు సభలో ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window vice chairman Kariveda Mahender Reddy, డైరెక్టర్లు తాళ్లపల్లి తిరుపతి, కూతురు రవీందర్ రెడ్డి, పోతరవేని శ్రీనివాస్, చాడ శ్రీధర్ రెడ్డి, పెరాల లక్ష్మి, బండి లక్ష్మి, సంఘ కార్యదర్శి కాటం నరసయ్య, సంఘ సిబ్బంది శ్రీనివాస్, కుమారస్వామి, లింగయ్య, పవన్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంఘం ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి రోజు నుంచి దీనికి కావలసినంత సహాయశక్తులా మేము అభివృద్ధికి కృషి చేస్తున్నాం. మాకు అందరికీ సహకార అందరి సహకారంతో మేము ముందుకెళ్తున్నామని తెలియజేస్తూ గర్వంగా చెప్తున్నాం. అలాగే మన సింగిల్ విండో ఆధ్వర్యంలో ఇక్కడ ఆఫీసు పై బిల్డింగ్ కానీ మరి ఇక్కడ గుంకలపల్లిలో నిర్మితమైన పెట్రోల్ పంపు గారికి అందుబాటులోకి తెచ్చి కూడా విజయవంతంగా రన్ చేస్తున్నాం. అలాగే మన సంఘంలో కూడా అప్పుడు ఉన్న ఆస్తులనే కంటిన్యూషన్లో ఉన్నాయి. అలాగే మన సంఘం నగదు నిల్వ కూడా ఒక కోటి రూపాయలు కూడా ఇప్పుడు మన సంఘంలో ఎనభై లక్షలు డిపాజిట్ల రూపంలో, మరొక ఇరవై ముప్పై లక్షలు నగదు రూపంలో కూడా మన కృషితోటి అటు ధాన్యం సెంటర్లతోటి కానీ మన ఎల్టీ లోన్లతోటి కానీ ఇవన్నీ సమకూర్చుకున్నాం. అలాగే మనకు ముఖ్యంగా ఇందాక మన పెద్దలు చెప్పినట్టు అందరూ సంఘ సహకారం మనకు యూరియా వస్తే కనీసం ఇక్కడ డంప్ చేసుకొని మనం నిల్వ చేసుకోవడానికి కూడా ఒక గోదాం లేదు. కానీ మన రాష్ట్ర మంత్రివర్యులు, మన లోకల్ మినిస్టర్, రవాణా శాఖ మంత్రి గారిని మేము కూడా మన పాలకవర్గం అందరం కలిసి వెళ్ళి గుంకులపల్లెలో ఒక గోదాం మరియు ఇక్కడ చిగురుమామిడిలో కూడా ఒక గోదాం నిర్మించడానికి తగిన స్థలం కేటాయించమని చెప్పి కోరుతాం. ఖచ్చితంగా అఖిల పక్షం కానీ పార్టీ ఏది అయినా కూడా రాజకీయాలకు అతీతంగా కూడా మన మంత్రివర్యులు కూడా మనకు మార్కెట్ అప్పుడు చేసి ఎంతో ఆస్తులను కూడా కరీంనగర్లో కూడా చేసిండని చెప్పి కూడా మాకు కూడా తెలుసు. అలాగే మన చిగురుమామిడికి కూడా సహకార సహాయ సహకారాలు అందించి ఆ గోదాం నిర్మాణానికి కృషి చేస్తాడని కూడా కృషి చేయడానికి కూడా తన వంతు సహకారాన్ని కూడా మేము కోరుతాం. అలాగే మన సంస్థని ఇంకా ముందు ముందు తీసుకుపోవడానికి మా పాలకవర్గ సభ్యులతో కానీ మీ అందరి సభ్యులు అందరి సహకారంతో కానీ ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.